వినాయక చవితి వచ్చిందంటే చాలు వినాయకుడి విగ్రహాల కోసం చందాలు చేయడం, డబ్బులు జమ చేసుకుని ఆకర్షణీయమైన వినాయకుడి విగ్రహాలను కొనుగోలు చేయడం చూస్తుంటాం. కానీ ఏకంగా వినాయకుడి విగ్రహాన్నే దొంగిలించిన విచిత్రకరమైన సంఘటన మెదక్ పట్టణంలో గత 4 రోజుల క్రితం జరిగింది. వినాయక విగ్రహాల యజమాని సురేష్ తెలిపిన వివరాల ప్రకారం ఆయన గత కొన్ని సంవత్సరాలుగా వినాయక చవితి సందర్భంగా మెదక్ పట్టణంలోని వినాయకుడి విగ్రహాలను విక్రయిస్తుంటాడు. ప్రతి సంవత్సరం మాదిరిగా ఈ సంవత్సరం కూడా మెదక్ పట్టణ శివారులోని పిల్లి కొట్టాల వద్ద గల చంద్రభవన్ కాంప్లెక్స్లో వినాయకుడి విగ్రహాలను అమ్మడానికి సిద్ధంగా ఉంచారు. గత ఆదివారం తెల్లవారుజామున 3 గంటల ప్రాంతంలో ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు టాటా ఏసీ వాహనంలో వచ్చి ఒక వినాయకుడి విగ్రహాన్ని దొంగిలించినట్లు తెలిపారు. వినాయక చవితి సందర్భంగా ఏర్పాటు చేసే వినాయకుడి విగ్రహాలను కూడా దొంగతనం చేయడం ఆశ్చర్యానికి గురిచేస్తుందన్నారు. దొంగతనం యొక్క దృశ్యాలు సీసీటీవీలో రికార్డ్ అయ్యాయని, ఈ విషయమై స్థానిక పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశామని అన్నారు.
లేపే టైంలో అతనిది కస్టమర్ది ఎవరైతే లేపారో వాళ్ళ వాచ్ పడిపోయింది, స్మార్ట్ వాచ్. అది పిఎస్కి ఇచ్చాము. వాళ్ళు కూడా ఇంటర్గేషన్ చేస్తామన్నారు. పట్టుకుంటాము అని చెప్పేసి చెప్పారు. అని చెప్పి ఇట్లా మేము 2 డేస్ ఇద్దరు లూజ్ చేసాము. 3 డేస్ నాడు మేము చూసే వరకు 4 డేస్లో కనబడ్డది ఎక్కువ పెట్టాను. కానీ కరెక్ట్ 3:10 ఇది జరిగింది. అది పెద్ద లేకపోయేసరికి దీన్ని తీసుకెళ్ళింది. కాబట్టి దానికి చర్య తీసుకోవాలని మా మనవి.